నెల రోజులు అయిపోయింది ఈ పుచ్చకాయలు ఇక్కడ తోలి. అవి వాడిపోండాయో కుళ్ళిపోండాయో మరి ఉడికిపోతూ ఉంటాయి ఎండకి. కస్టమర్లు చూస్తే పెద్ద తగలడం లేదు. ఏం చేయాలా, ఎలా అమ్మాలనో ఏం అర్థం కావడం లేదు. ఏం చేయాలి?
ఎట్టా పుచ్చకాయల?
తెల్లవి కావాలన్నా నల్లవి కావాలన్నా?
తెల్ల ఎంత, నల్ల ఎంత?
ఏదైనా కాయ 100.
కాయ 100? అదేందా అదే? 7 కేజీలు 100, 8 కేజీలు 100 అని అమ్ముతుంటే అందరు కూడానా?
హాయ్ కాయలు కదా అయ్యి.
మరి
ఇక్కడ పండించిన కాయలు కాదు ఇవి.
మరి ఎక్కడ పండినాయో?
తెల్లకాయలు ఉలవపాడులో, నల్లకాయలు బందర్లో పండినాయి ఇవి.
అదేంది అది? ఉలవపాడు మామిడికాయలకు ఫేమస్, బందరు లడ్డూలకు ఫేమస్, నువ్వేంది పుచ్చకాయలు చెప్తున్నావు?
ఆడ బండి తీయగుంటాయని ఆడ నుంచి తెప్పించాం.
కానీ ఇది నా అబ్బా జీవితం. కానీ నువ్వు అనుకున్నట్టే కానీ నా అలాంటి పేదల్ని డబ్బులతో తొక్కి.
సరే పెద్దాయన, రేట్ ఏమన్నా తగ్గించేయకూడదా మాక?
తగ్గించేదేలే.
ఏంది పెద్దాయన, ఎవరైనా సరే బేరం ఆడితే తగ్గిస్తున్నా, నువ్వేంది తగ్గించేది లేదంటున్నావు?
ఏమన్నా నేల మీద బండి కాయలు అనుకుంటున్నా ఇవే?
నేల మీద కాక
ఆకాశంలో పండించిన ఇయ్యే.
No, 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 no.
ఆకాశంలో ఏంది పండించేది?
నేల మీద కాయిస్తే మచ్చలు వస్తాయని ఆకాశం అంతా పందిర్లేసి పందిర్లికి కాయిస్తాం వీటిని.
మరి కోసేదట్టా?
ఫ్లైట్లో పోయి కోయిస్తాం వాటిని.
అబ్బా, అట్టయితే కాయ 200 రూపాయలకు తీసుకున్నా కూడా లాస్ లేదనమాట. సరే పెద్దాయన, ఇప్పుడు నన్ను నల్లకాయ తీసుకోమంటావా తెల్లకాయ తీసుకోమంటావా?
రే, అనవసరంగా 100 రూపాయలు చెప్పానా, 200 రూపాయలు చెప్పినా తీసుకునేటట్టున్నాడు ఈడ.
తెల్లకాయ బ్రహ్మాండంగా ఉంటుంది, నల్లకాయ అమోఘంగా ఉంటుంది.
అదేంది కోస్తే ఏదైనా ఎర్రంగానే కదా ఉండేదే?
ఒరే ఒరే పిచ్చోడా, ఏది కోసినా ఎర్రగానే ఉండేది. దాన్ని కోసి తింటేగా తెలిసే దాని టేస్ట్ ఏంటా.
అట్టంట.
ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు.
నా మాటిని తెల్లదొకటి నల్లదొకటి రెండింటిని తీసుకెళ్ళు.
పెద్దాయన, నీ మాటని నేను నల్లకాయ తెల్లకాయ రెండూ తీసుకెళ్తా, కానీ ఒక చిన్న ఇది, నిన్న ఒక కాయ తీసుకెళ్ళా నేను ఆ అవతల అంగట్లో. వాళ్ళు ఏంది అది తీసుకెళ్తే కాయ లోపలంతా కుళ్ళిపోయి ఉంది. 15 రోజులైందంట ఆ కాయలు దోలిచ్చి. వాళ్ళు నన్ను ఆ విధంగా మోసం చేశారు.
ఓకేనా? మన దగ్గర అట్లాంటిదేం పొరపాటు ఉండదు కదా.
15 రోజులకే ఈడు కుళ్ళిపోయి అంటున్నాడా? మన ఈ దోలు నెల రోజులు అయిందే, ఈయనకి ఏడ్చి సస్తాడేమో ఈడు.
ఏం పెద్ద అయినా?
అబే బే, మా దగ్గర పొరపాటే ఉండదు.
అదే నేను చెప్పేది, పొరపాటు రాకూడదు అంటున్నా.
పొరపాటే ఉండదు.
సరే అయితే ఒక మంచి నల్లకాయ ఒకటి తెల్లకాయ ఒకటి
తీసుకొచ్చేస్తా. అబ్బా, కాయ 100 లెక్కన అంటగట్టేసాం ఒకటికి. ఇలాంటి బేరమే ఇంకొకటి వస్తే ఎంత బాగుండో.
తెగ ఆకలేసేస్తుంది, ఏం అర్థం కాల, కళ్ళు తిరిగిపోతున్నాయి. తిందామంటే చేతిలో డబ్బులు లేవు, ఎట చేయాలో ఏం అర్థం కాలేదే. వాడేడో దూరంగా పుచ్చకాయలు కనపడతా ఉన్నాయి, ఒకటేసేద్దాం.
లేకపోతే ఆకలికి తట్టుకోలేక చచ్చిపోయేటట్టుండా.
ఎవడో వస్తున్నాడే.
మనమేమీ కొనటానికి రాలేదని మనకి తప్ప ఇంకెవ్వరికి తెలియకూడదు.
ఏమా పెద్దాయనా, ఏ ఎంత?
కాయ 200
300 అయినా పర్వాలేదు కానీ మనకి మ్యారేజ్ పార్టీ ఒకటి ఉంది, సరుకు మొత్తం కావాలా, ఏంది పరిస్థితి?
మొత్తం ఇచ్చేస్తా. బ్రహ్మాండమైన సరుకు,
సరుకులో ఏం తేడా ఉండదు కదా,
తేడా ఉండదు. ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాస్ సరుకు,
ఏదైనా తేడా వస్తే నీకు తేడా జరిగిపోద్ది.
తేడా ఉండదు.
ఆడెవరో డబ్బులు పడిపోయిండో చూడే.
యాడా యాడ డబ్బులు లేవే.
ఒరే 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 బాబు, ఆగరా ఆగరా, నేను పరిగెత్తలేను, ఆగరా ఆగరా రే రే, ఒరే నువ్వు దొంగ పట్టరా నువ్వు రే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
<laughs> No, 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 no. <laughs>